Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, మన గంటకాడ తీగ మొదట్లో పెట్టే కదండి, బీర గింజలు పెట్టే 4 గింజలు పెడితే చక్కగా 2 గింజలు మొలిసినాయండి. ఆ 2 గింజలు 2 తీగలు అయినాయండి చక్కగా. ఆ 2 తీగలకి 5-6 పువ్వులు పూసినాయండి చక్కగా. ఇదిగో చూడండి ఎంత బాగుంది, మొగ్గతో వచ్చింది చక్క పువ్వు. అదిగోండి ఎంత బాగుందో పువ్వు. ఇదిగోండి చక్క ఇక్కడ మొద్దు రామసీతాఫలం చెట్టు అడ్డం వస్తే కరెంట్ తీగ నరికేసామండి. చక్క ఈ తీగ అలుకుందండి. ఇది పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయి పక్కన కూడా. ఇదిగోండి దిగోని, ఇదిగోండి మొగ్గ. ఇందులో ఉన్నాయి మొగ్గలు. చక్క నల్లేరు మధ్యలో ఉందండి ఇది. నల్లేరు కాళ్ళ కూడా బోల్డ్ బోల్డ్ వచ్చినాయి. చక్క చట్నీ చేసేసుకోవచ్చు మనం. ఇది గుత్తు పేరండి, ఒక్కాయ కాయదండి, కాసిన కాడ 5-6 గుత్తులు ఉంటాయండి చక్కగా. దీనికి వాటర్ కూడా పోయి ఇక్కడ వరిమడ పక్కన కదండి, మన నర్సరీ మొక్కలు పట్టినప్పుడల్లా చక్క పట్టేస్తున్నాను చక్కగా. 4 పువ్వులు వచ్చిందండి. కింద మొక్క ఉందండి, ఆ కింద మొక్క కూడా వీడియో చూద్దామండి మనం. మళ్ళీ బీరకాయలు కాసిన తర్వాత బీరకాయలు బయటకు వచ్చాక అప్పుడు నెక్స్ట్ వీడియో మనం తీసుకుందామండి. ఇదిగోండి పల్లెటూరులో చక్కగా ఇట్లాంటి ఇంటి దగ్గర బీరకాయలు, బెండకాయలు, గోంగూరని, తోటకూరని అన్ని రకాలుగా చక్కగా సిటీ సిటీ అండి, పల్లెటూరు పల్లెటూరు అండి. ఈ తీగ చక్క ఈ విధంగా బాకుండా ఇంకో మండకు వస్తుందండి. ఇదిగోండి చూసారు ఎంత బాగుందో. మన బీరకాయ మీకు నచ్చిందండి, నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.